హాయ్ అండి అందరికీ, welcome to maa prayanam. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక్కడ సాంబార్ కోసం ప్రిపేర్ అయ్యి మీకు ఇదంతా చూపిస్తున్నాను అనమాట. అసలు సాంబార్ ఎన్ని కూర ముక్కలు ఉంటే అన్ని కూర ముక్కలు మంచిగా వేసుకోండి. ఇది నాన్న పండించిన కందిపప్పు, అందుకని చెప్పి నేను కొంచెం ఎక్కువే వేసుకుంటాను. ఎప్పుడైనా సరే సాంబారు కొంతమందికి పల్చగా ఉండి ముక్కలు ఎక్కువ ఉంటే ఇష్టం, కొంతమందికి పప్పు కూడా ఎక్కువ ఉంటే నచ్చుతుంది అనమాట. ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు మంచిగా నానపెట్టుకొని పప్పు ఒకటికి రెండు సార్లు మంచిగా వాష్ చేసుకోండి. అంటే ఇది నాన్న పండించేది కాబట్టి అసలు కడగనవసరం లేదు. బయట నుంచి తెచ్చింది అయితే కడుక్కోలేవో పౌడర్స్ వేస్తారు. దీంట్లో కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసి కమ్మగా మన పప్పును బట్టి మంచిగా వేసుకోండి. విజిల్ ఎంత స్మూత్గా పేస్ట్ లాగా పప్పు అయిపోతే అంత బాగుంటుంది అనమాట. దాని తర్వాత కొంచెం ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారండి సాంబారు. ఇది నా స్టైల్ కంప్లీట్గా. మధ్య మధ్యలో పవిత్ర మంచిగా హ్యాండ్ ఇచ్చింది నాకు. హ్యాండ్ ఇవ్వడం మీన్స్ ఇక్కడ నాకు హెల్ప్ చేసింది అనమాట. ఒక దల్సర బాణలు పెట్టుకొని దాంట్లో I mean గిన్నె అండి పెట్టుకొని కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుంటే సాంబార్కి బాగుంటుందండి. దాని తర్వాత పోపు గింజలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు ఉంటే మనం వేసుకుంటే బాగుంటుంది. నేను నా దగ్గర లేవనమాట. నాకు చిన్న ఉల్లిపాయలు వేసుకుంటే భలే నచ్చుతుంది సాంబార్. ఇదిగోండి ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలకే తరుక్కోండి. ఈ ఉల్లిపాయ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. సాంబార్ చేయడం ప్రతి ఒక్కరికి వచ్చు, ఒక్కొక్కరు ఒక్కో స్టైల్. ఇది నా స్టైల్ కంప్లీట్గా. ఎమ్మీ ఎమ్మీ సాంబార్ చాలా ఇష్టంగా తిన్నారు. మనం ఇది చపాతీ, నిజంగా చపాతీకి సాంబార్ ఏంటక్క అనుకోవద్దు. ఇడ్లీ ఇంకా రైస్లోకి, అట్టులోకి చక్కగా తినేయచ్చు అనమాట. ఎక్కువ కూరగాయలు లేవని చెప్పేసి మునక్కాయ, క్యారెట్, ఒక బంగాళదుంప ఉంటే కట్ చేసి వేసాను అనమాట. ఎందుకంటే ఎక్కువ ఏం లేవు. రాడిస్ అవి వేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఉప్పు వేసుకుంటే ఇక్కడ కూర ముక్కలు వేగంగా మెత్తపడతాయి అనమాట. మరీ స్మూత్గా అయిపోకూడదు, ఆ మాత్రం సరిపోద్ది అనమాట. ఒకసారి మంచిగా కలుపుకొని ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇంగువ కావాలంటే మీరు ఇందులో వేసుకోవచ్చు. సాంబార్కి రసంకి ఇంగువ హైలైట్. ఇందాక మనం పసుపు వేసాము ఉడికించేటప్పుడు, కానీ ఇప్పుడు వేసుకుంటే ఈ ముక్కలకు పడుతుంది అనమాట. రుచికి సరిపడా ఉప్పు, పసుపు, ఒక పావు స్పూన్ కారం వేసుకోవాలి. ఎందుకంటే ఎండుమిర్చి మనం పచ్చిమిర్చి వేసాం, కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోండి. చూసారు అప్పుడే కలర్ఫుల్గా వచ్చింది కదా. కరివేపాకు దండిగా వేసుకోండి. వేసిన చింతపండు మీ రుచికి సరిపడా, పుల్లగా కావాలంటే పుల్లగా, లేదు మామూలుగా సరిపోద్దంటే ఆ విధంగా వేసుకోండి. కానీ ముక్కలు బాగా వేగినాకే పులుపు యాడ్ చేయండి చింతపండు రసం. ముక్కలు వేగకుండా మీరు చింతపండు రసం వేస్తే ముక్క ఇంకా గట్టి పడిపోయిద్ది అన్నట్టు. కాసేపు మూత పెట్టుకుంటే ముక్కలు ఉడుకుతాయి. ఈ లోపల పప్పు చూద్దాం. భలే బాగా అయింది కదా. అమ్మ కొంచెం పొట్టుతో నాకు పంపిస్తుంది అనమాట, మంచిది కదా అని చెప్పేసి. మీ దగ్గర ఏముంటే అది ఇప్పుడు ఎక్సలెంట్ వచ్చాయి. మంచిగా కలుపుకోండి. ఇదిగోండి స్మూత్ పేస్ట్ లాగా అయిపోతే బాగుంటుంది. నేను ఇంకో స్టైల్లో కూడా చూ చేస్తాను, వీలున్నప్పుడు అది కూడా చూద్దాం.
మంచిగా ఈ విధంగా ఎంత వీలైతే మనం ఎంత బాగా ఉడుకుతుంది కాబట్టి గరిటె పెట్టి కదిపినా సరిపోయేది, ఏం పెట్టవసరం లేదు. మరి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసి నీట్గా మంచిగా మెదుపుకోండి. ఈ సాంబారు ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. కార్తీక మాసంలో అప్లోడ్ చేయాలి, చాలామంది ఆనియన్ తినరు, అందుకని చెప్పి నేను ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. నేనైతే ఆనియన్ తినేసానండి, కొన్ని రోజుల పాటించాను, బాగా అయిపోయింది కదా. ఈ లోపల ఇక్కడ మన కూర ముక్కలు కూడా రెడీ అయిపోయాయి అనమాట. పులుపు ఉప్పు కాస్త చూసుకుంటే ఈ సాంబార్ అసలు అదరహో భలే బాగుంటుంది. ఖచ్చితంగా కొంచెం సాంబార్ పౌడర్ యాడ్ చేసుకోండి, మీరు ఇంట్లో చేసిందైనా బయట కొనుక్కున్నదైనా కొండి. మనం ఏదైనా ఒక చిన్న స్పూన్ హెల్ప్ తీసుకొని చూసినా ముక్కలు సరిపోయిద్ది. చూస్తే కూడా చాలామంది తెలిసిపోద్ది అంటే నో ప్రాబ్లం. అదిగోండి అర్థమైంది కదా. ఇప్పుడు మనం పప్పు యాడ్ చేద్దాం చక్కగా. లేదు ఇలా కుదరదు అనేటప్పుడు ఆ పులుపు ఏదైతే మనం తీసుకున్నామో చింతపండు రసం ఈ పప్పులో యాడ్ చేసి కూడా మనం కలిపేయచ్చు అనమాట, ఏం ప్రాబ్లం లేదు. చూసారా, ఎమ్మి ఎమ్మి సాంబార్. కొంచెం రసం పౌడర్ చూపిస్తున్నాను కదా, కాదు సాంబార్ పౌడర్ వేసాను అనమాట. మా చిన్నోడికి ఇమ్మనగానే నాకు అక్కడ రసం పౌడర్ అందించాడు. ఆ క్లిప్ ఎందుకు రిమూవ్ చేయడం, మీరే కదా నేను చెప్తే అర్థం చేసుకుంటారని ఉంచేశాను. ఏంట్రా రసం పౌడర్ చూపించానంటే అది నవ్వుతుంది, ఇంకెందుకులని చెప్పి ఇంకా సాంబార్ పౌడర్ యాడ్ చేశానండి. గుమగుమలాడిపోతుంది నిజంగా నిజం. ఒకసారి ట్రై చేయండి, ఎమ్మి ఎమ్మి సాంబార్. నచ్చితే లైక్ షేర్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.